Hi friends, welcome back to all for you channel. ఈ వీడియోలో మనం వెస్ట్ హైదరాబాద్లో డెవలప్మెంట్ ఎట్లా ఉంది, highrise apartments ఏమొస్తున్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, investment కి అవకాశం ఎట్లా ఉంది అనేది ఒకసారి చూద్దాము. గూగుల్ ఎర్త్లో మీకు క్లియర్గా ఒక్కొక్క ఏరియా చూపిస్తాను నేను. ఈ ఎల్లో కలర్ అన్నీ కూడా 100 feet roads, already existing roads. మనం west hyderabad అంటే నార్సింగి, నానక్రామ్గూడ, kokapet ఏరియా, వట్టినాగులపల్లి, అలాగే tellapur, ఈ ఏరియాలు చూద్దాము. ఫస్ట్ మనం ఎగ్జిట్ 1కి దగ్గరలో ఉన్న neopolis ఏరియా చూద్దాము. ఈ ఏరియా అంతా కూడా neopolis. ఈ neopolis ఏరియాలో అన్ని high rise apartments, ultra ultra high living apartments వస్తున్నాయి. మేజర్ బిల్డర్స్ అందరు కూడా ఇక్కడ highrise apartments 50 floors, 54 floors construct చేస్తున్నారు. ఈ రెడ్ కలర్లో ఉన్న రోడ్డు ప్రపోజ్డ్ రోడ్ అనమాట. ఈ neopolis నుంచి డైరెక్ట్గా ఈ సర్వీస్ రోడ్కి జాయిన్ అవుతాయి. ఇక్కడ 4 రోడ్స్ ఉన్నాయి ప్యారలల్గా. ఈ 4 రోడ్స్ కూడా నియోపోలిస్కి వెళ్తాయి. ఈ neopolis ఏరియా దాటిన తర్వాత జూమ్ చేసి చూస్తే ఈ ఖనాపూర్ వస్తుంది ఇదంతా. దాని తర్వాత అంతా కూడా 1110లో ఉన్నది, 111 జీవోలో ఉన్న ఏరియా. ఇక్కడ కన్స్ట్రక్షన్స్కి వీలు కాదు. సో అందువల్ల ఈ neopolis ఏరియాలో అన్ని హై రైజ్ అపార్ట్మెంట్సే వస్తున్నాయి. అట్లాగే ఈ ఓఆర్ఆర్కి ఆ సైడు లోపల పక్క చూస్తే ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్టు, ఇదంతా ఫైనాన్షియల్ డిస్ట్రిక్టు. ఇది విప్రో సర్కిల్. విప్రో సర్కిల్ నుంచి gopanapalli జంక్షన్కి వెళ్ళే రోడ్డు ఇది. విప్రో జంక్షన్ నుంచి orr exit1కి వచ్చే రోడ్డు ఇది. ఇక్కడ ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాటిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వట్టినాగులపల్లి వరకు ఈ లోపల ఉన్న ఏరియా అంతా కూడా 111 జీవోలో ఉంది. ఇది కన్స్ట్రక్షన్కి పర్మిషన్ ఉండదు. సో ఈ వట్టినాగులపల్లి ఈ service road, cycle track road, 100 feet road చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ సర్వీస్ రోడ్నే వస్తే ఇది వట్టినాగులపల్లి జంక్షన్కి వస్తుంది. ఈ వట్టినాగులపల్లి నుంచి ఇట్లా ఈ రోడ్లో వెళ్తే మన gopanapalli జంక్షన్ ఇది. ఇదేమో విప్రో జంక్షన్ నుంచి వచ్చే రోడ్డు. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఫ్లైఓవర్ స్ట్రైట్గా రేడియల్ రోడ్ 30కి వెళ్తుంది. అట్లాగే ఇటు రైట్ సైడ్కి వెళ్తే నల్లగండ్ల వెళ్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్కి వస్తే ఓఆర్ఆర్కి సర్వీస్ రోడ్కి జాయిన్ అవుతుంది. ఇక్కడ ఈ road Vattinagulapally Gopanpally junction road లోపలికి ఈ రెడ్ కలర్లో కనిపిస్తున్న road 100 feet road, proposed road అనమాట. ఈ రోడ్డు రేడియల్ రోడ్ 30 ఎక్స్టెన్షన్ నుంచి gopanapalli జంక్షను వట్నాగులపల్లికి వచ్చే రోడ్డుని కలుపుతుంది. ఇది అరౌండ్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఈ రోడ్డుకి రెండు వైపులా కూడా ప్రస్తుతం ఉన్న ల్యాండ్స్ బాగా హై వాల్యూస్ ఉన్నాయి. ఇది కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ ఉన్న ఏరియా. ఇక్కడే ఈ ప్లేస్లో అపర్ణ వాళ్ళయి సన్స్టోన్ అపార్ట్మెంట్సు అట్లాగే విల్లాస్ కూడా వస్తున్నాయి. ఈ విల్లాసు దాదాపు 25 crores ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఈ రోడ్డుకు మాత్రం రెండు పక్కల కూడా ఉన్న ల్యాండ్స్ ఇవన్నీ కూడా హైలీ వాల్యుబుల్. సో ఇక్కడ అపార్ట్మెంట్సే ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ కనిపించే ఏరియా అంతా కూడా ఇది హాల్ మార్క్ విల్లాసు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన విల్లాసు. ఇవి ముప్పా వాళ్ళ ఈ విల్లాసు, ఇంద్రప్రస్థ విల్లాసు. అట్లాగే ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయి ఆక్యుపై చేసిన విల్లాసు. ఇంకా ఈ tellapur osman nagar ఏరియాలో విల్లాస్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ల్యాండ్ వాల్యూ చాలా పెరిగిపోయింది. తర్వాత ఈ రోడ్డు రేడియల్ రోడ్ 30 ఎక్స్టెన్షన్కి జాయిన్ అవుతుంది. ఇక్కడ ఈ ఏరియాలో అపర్ణ సైబర్ 4 అని 4 different small apartment communities construct చేస్తుంది. అట్లాగే డిఎస్ఆర్ వాళ్ళ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. అట్లా ఇవన్నీ కూడా హైరైజ్ అపార్ట్మెంట్సే వస్తున్నాయి. ఇది osman nagar ఏరియా. సో ఈ రేడియల్ రోడ్ 30 మనం స్టార్టింగ్ పాయింట్ నుంచి చూస్తే ఇది gopanapalli జంక్షను. gopanapalli జంక్షన్ నుంచి ఇట్లా tellapur వచ్చి tellapur నుండి ఇట్లా osman nagar పక్క నుంచి కొల్లూరు వెళ్తుంది. ఇక్కడ నుండి ఎక్స్టెన్షను ఇంకొక పార్టు ఇటు వచ్చి మళ్ళీ సర్వీస్ రోడ్ని కలుస్తుంది. అయితే ఈ ఏరియా అంతా కూడా ఫుల్లీ డెవలప్డ్, highrise apartments వస్తున్నాయి, ఉన్నాయి అన్నీ కూడా విల్లాసు. తర్వాత ఈ రేడియల్ రోడ్ 30 ఎక్స్టెన్షన్కి అదర్ సైడ్ ఇక్కడ దాదాపుగా ఒక 400 ఏకర్స్ కంప్లీట్గా ఓన్డ్ బై రాజపుష్ప. వీళ్ళ ల్యాండ్లో Rajapushpa imperia highrise apartments ఇక్కడ వస్తున్నాయి, కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అట్లాగే ఇంకొక 2 apartment communities Rajapushpa Aurelia and Rajapushpa one more project ఇక్కడ ప్లాన్ చేశారు, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అట్లాగే ఇక్కడ షాపింగ్ మాల్ కూడా వస్తుందని చెప్తున్నారు. ఈ రాజపుష్ప వాళ్ళ టోటల్గా 400 ఏకర్స్ ఇక్కడ ఉన్నట్టుగా తెలిసింది. సో ఈ రేడియల్ రోడ్ 30లో 3-4 ఇయర్స్ బ్యాక్ వచ్చిన విల్లాస్ తప్ప ఇప్పుడు కొత్తగా వస్తున్న విల్లాస్ అయితే మాత్రం ఏం లేవు. ల్యాండ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి హారిజెంటల్ ఎక్స్పాన్షన్ ఏం లేదు, అంతా వర్టికల్ ఎక్స్పాన్షనే అవుతుంది.
ఈ రోడ్లోనే gopanapalli జంక్షన్ నుంచి వస్తుంటే మనకి హానర్స్ వాళ్ళవి ఇక్కడ highrise apartments ఉన్నాయి. అవి క్రాస్ చేసి వచ్చిన తర్వాత my home వాళ్ళవి, my home సయ్యూకు, my home అవాలి, ఈ రెండింటి మధ్యలో my home అక్రిదా అని థర్డ్ ప్రాజెక్ట్ కూడా లాంచ్ చేయబోతున్నారు. ఈ రోడ్డుకి ఇటుపక్క కూడా అంతా my home వాళ్ళ ల్యాండ్, my home ప్రతిమ వాళ్ళ ల్యాండ్. సో ఇక్కడ కూడా విల్లాస్ వచ్చే ఛాన్స్ లేదు ఈ ఏరియాలో వచ్చే ల్యాండ్స్. తర్వాత ఇక్కడ అపర్ణ వాళ్ళవి new lands, highrise apartments. తర్వాత సుపద వాళ్ళవి గమ్య అని హైరైజ్ అపార్ట్మెంటు, ఇవన్నీ వస్తున్నాయి. సో ఈ ఏరియాలో tellapur సరౌండింగ్స్లో మీరు అపార్ట్మెంట్స్, ఫేమస్ బిల్డర్స్ అపార్ట్మెంట్స్ చూసినట్లయితే SFT base price 7,000 నుంచి 8,000 వరకు చెప్తున్నారు. ప్రస్తుతం ఆ రేటు ఉంది. 1-2 ఇయర్స్లో అది 10,000కి వెళ్ళే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. సో investment కి ఈ ఏరియానే సూటబుల్ అని చెప్పి అనిపిస్తుంది. అట్లాగే ఇక్కడ ఈ gopanapalli జంక్షన్ నుంచి మనం నల్లగండ్ల సైడ్ వెళ్తే ఇదంతా కూడా Aparna area, Aparna high rise apartments అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి నల్లగండ్ల నుంచి ఇది రేడియల్ రోడ్ 7. ఈ రేడియల్ రోడ్ 7 మళ్ళీ ఇటు రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చి దాని పక్కగా వెళ్ళి సర్వీస్ రోడ్డుకి, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకి ఎగ్జిట్ నెంబర్ 2, దాన్ని కొల్లూరు ఎగ్జిట్ అంటారు, అక్కడ కలుస్తుంది. ఈ రోడ్లో చూస్తే ఈ ఏరియా అంతా కూడా my home వాళ్ళ ల్యాండ్స్. ఈ my home వాళ్ళు already my home Ankura villa community construct చేశారు, 625 విల్లాస్. దానికి ఎదురుగానే రోడ్డుకి అటుపక్క my home tridasa, తర్వాత myhome vipina కన్స్ట్రక్షన్లో ఉంది. ఆ అడ్జసెంట్ ల్యాండ్ కూడా సర్వీస్ రోడ్డు వరకు my home వాళ్ళదే. ఇక్కడే మేరు స్కూల్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు, అది ఆల్రెడీ ఆపరేషనల్. సో ఈ ఏరియాలో investment కి oppertunity ఉంది. ఎందుకంటే ఈ ఏరియాలోనే మనకి 6,500 నుంచి 8,000 వరకు మనకి SFT apartments availability ఉన్నాయి. విల్లా కమ్యూనిటీస్ అయితే అసలు వచ్చే ఛాన్స్ లేదు. సో ఇంకొంచెం తక్కువ రేట్లో మనకు కావాలంటే ఇక్కడ ఈ సర్వీస్ రోడ్డు ఈ ఎగ్జిట్ నెంబర్ 2 క్రాస్ చేసి వెలుమల ఈ ఏరియాలో అపార్ట్మెంట్ కమ్యూనిటీస్, విల్లా కమ్యూనిటీస్ వస్తున్నాయి. జూమ్ చేసి చూస్తే ఇది వెలుమల. ఈ ఏరియాలో కూడా కన్స్ట్రక్షన్స్ బాగా అవుతున్నాయి, చాలా అపార్ట్మెంట్స్, విల్లా కమ్యూనిటీస్ కూడా వస్తున్నాయి. అదే kokapet ఏరియా చూస్తే మనకి ఆల్రెడీ పీక్కి చేరింది ప్రైస్.
Kokapet ఏరియాలో, neopolis ఏరియాలో చూస్తే మినిమం 10,000 రూపీస్ పర్ SFT ఉంది. ఇక్కడ neopolis ఏరియాలో అపార్ట్మెంట్స్ అన్నీ కూడా స్టార్టింగ్ ఫ్రమ్ 3 crores, 4 crores అట్లా ఉంది. అదిను అపార్ట్మెంట్ సైజెస్ కూడా ultra high living communities అని చెప్పి నేను చెప్పాను ఇంతకుముందు. ఎందుకన్నానంటే ప్రాజెక్ట్స్లో అపార్ట్మెంట్ సైజు 10,000 SFT ఉంది. 10,000 SFT, 10,000 rupees per SFT అంటే మినిమం 10 crores apartment అవుతుంది. అట్లా ఇక్కడ చాలా హై ప్రైస్ ఉంది. తర్వాత ఈ kokapet లో కూడా ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అరౌండ్ 10,000 రూపీస్ చెప్తున్నారు. అందువల్ల ఇక్కడ ఆల్రెడీ రేట్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి కాబట్టి investment ఆపర్చునిటీకి మేబీ tellapur ఏరియా చూడొచ్చు. tellapur లో కూడా 7,000 to 8,000 ఉంది కాబట్టి ఇంకా తక్కువలో రావాలంటే అరౌండ్ 6,000 వెలిమలాకి వెళ్ళిపోవాలి. ఈ రేడియల్ రోడ్ 7 ఎక్స్టెన్షను ఇది కంటిన్యూ అయితే ఇది మోకిలాకి వెళ్తుంది. ఈ రోడ్డు మోకిలాకి వెళ్ళిపోతుంది. సో ఈ రోడ్డు గండిపేట నుంచి మోకిలాకి వచ్చే రోడ్డు ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో. సో ఇది ఓవరాల్గా వెస్ట్ హైదరాబాద్లో డెవలప్మెంట్ యాక్టివిటీ ఎట్లా ఉంది, ప్రైసెస్ ఎట్లా ఉన్నాయి అనేది I just wanted to share with you. ఈ రెడ్ కలర్లో నేను చెప్పినట్లు రెడ్ కలర్లో ఉన్నవి ప్రపోజ్డ్ రోడ్స్. ఇక్కడ ఈ లింక్ రోడ్డు, ఈ రేడియల్ రోడ్ 7కి ఈ gopanapalli జంక్షన్ వట్నాగులపల్లి రోడ్డుకి లింక్ రోడ్డు ఇది 80% కంప్లీట్ అయిపోయింది. మేబీ అనదర్ 6 మంత్స్లో కంప్లీట్ అవ్వచ్చు. సో వన్స్ ఇది కంప్లీట్ అయిందంటే ఈ రోడ్డుకు అటుపక్క ఇటుపక్క కూడా చాలా డెవలప్మెంట్ యాక్టివిటీ మొదలవుతుంది. ఆల్రెడీ అపర్ణ వాళ్ళు ఇక్కడ ప్రాజెక్టులకి ప్లాన్ చేశారు. దాదాపు విల్లా ప్రాజెక్ట్ ఒకటి, అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేశారు. That's all in this video. Thanks for watching this video. Please like and share this video. Subscribe to my channel. Thank you.